ఇట్స్ రియల్లీ లో ప్రజా జీవితంలో ఉన్నటువంటి ఒక నాయకులం ఎవరన్నా కానీ బాధ్యతాయుతంగా ఏదైనా మాట్లాడబోయే ముందు అది ఇన్సైడ్ కానీ అవుట్ సైడ్ కానీ ఇట్ కేన్ బి ఇన్సైడ్ ఆల్సో ఇన్సైడ్ కూడా మన భావాలు ఏదైతున్నదో సమాజానికి ఒక విధమైనటువంటి ఒక సంకేతం ఇచ్చే విధంగా ఉండాలి సమాజం అనేది ఎటువైపోతున్నది సమాజంలో ఉండేటువంటి ఒక నిమ్న వర్గాలు ముఖ్యంగా దళిత సమాజం బలహీన వర్గాలు ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో సామాజికంగా ఒక విధమైన ఒక విప్లవం తీసుకొచ్చే విధంగా ఏదైతుందో రాహుల్ గాంధీ గారు ఇవాళ బలహీన వర్గాలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని చెప్పని మరి ఆయన వారు పిలిపిస్తే దానికి అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింప ఏ విధంగా పోరాటం చేస్తున్నది ఈ తరుణములు ఏదైతున్నదో వీళ్ళ మిత్రుడు అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారు ఒక దళిత సమాజానికి రావచ్చు కాక ఆయన మనం గౌరవించాలి లక్ష్మణ్ కుమార్ అంటే ఒక వ్యక్తి కాదు ఒక సామాజిక వర్గం అని చెప్పంటున్నా నొక్కి నిజంగానే కించపరిచే విధమైనటువంటి ఏ వ్యాఖ్యన కానీ అది యావత్ సమాజాన్ని కించపరిచినట్టు మరి దళిత సమాజాన్ని అవ్వరవపరిచినట్టు భావించే పరిస్థితి ఏర్పడతాయని చెప్పంటారు ఏదైనా కానీ ఇది రియలీ అన్ఫార్చునేట్ అటువంటి యొక్క వ్యాఖ్యలు సంభాషణ చేయవలసింది కాదు ఎవరమైనా కానీ సరే ఇప్పటికీ ఏ పరిస్థితి లోపల అటువంటి యొక్క సంభాషణ చేయడం జరిగింది అయినా కానీ దాన్ని వెనక్కి తీసుకో ఎవరైనా తప్పలేదు దాంట్లో ఎవరమైనా ఏదైతే ఉందో ఏదో సందర్భంగా మాట జారితే దాన్ని వెనక్కి తీసుకున్నట్టయితే మన వ్యక్తి గౌరవాన్ని పెంచుద్ది నా మిత్రులు పొన్నం ప్రభాకర్ గారిని ఏదీస్తున్నారో నాకు దగ్గర ఫ్రెండే దాని వెళ్ళేదో సందర్భంగా మరి మాట దారు ఉండొచ్చు కాక దాన్ని వెనక్కి తీసుకుంటే మీ గౌరవం పెంచుద్ది నేను ఆ అప్పీల్ దాన్ని అంటే ఆ విధంగా సమాజం జరిగి ఉండవలసింది కాదు జరిగి ఉండవలసింది కాదు